ఉమ్.
మాకు ఈ ఉపయోగము అని గుంటూరు ఓటర్స్ భావించాలంటే ఏదో ఉండాలిగా బలంగా.
ఉమ్. ఉమ్. ఆ, అవి ఓకే, అవి అవి చాలా సింపుల్. అవి అవి ఏమున్నాయి బేసిక్ ప్రాబ్లమ్స్ ఏంది? Water problems, drainage issues, income లేదు ఇన్ లేదు ఇన్కంప్లీట్ బ్రిడ్జెస్.
అవి మీ సొంత డబ్బులతో చేస్తారా? చేయగలరా?
అవి గుంటూరు పార్లమెంట్లో వెరీ ఎక్స్పెన్సివ్. వాటర్ ప్రాజెక్ట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఐదు వందల కోట్లు ఇచ్చింది డ్రైనేజ్కి డ్రైనేజ్కి వాటర్ ఆల్రెడీ కంప్లీటెడ్, అవన్నీ డైవర్ట్ అయిపోయినాయి.
అవన్నీ డైవర్ట్ అయిపోయినాయి.
ఇవి బేసిక్కి చేయటం అనేది drainage, water, bridges, small roads వాళ్ళు అవే కోరుకుంటున్నారు.
కరెక్ట్ కరెక్ట్.
గుంటూరు ప్రజలు ఇంతకంటే ఏం కోరుకోవట్లా, ఈ నాలుగే. అది foundation like any other M P, అది ఒక బేసిక్. అవి కాకుండా లార్జ్ స్కేల్ రెవల్యూషనరీ స్టెప్స్ చాలా ఉన్నాయి మనం చేయాలనుకుంటే. ఇప్పుడు పొలిటికల్ సెన్సార్ బోర్డు అనేది ఒక నా కాన్సెప్ట్. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళందరినీ సినిమాల్లో సెన్సార్ బోర్డు ఎలా ఉంటుందో పొలిటికల్ సెన్సార్ బోర్డు లాంటివి తీసుకురావాలి. డిస్క్వాలిఫై చేసే మెకానిజమ్స్
అంటే సినిమాల్లో సెన్సార్ బోర్డు పనిచేస్తుందనే మీ నమ్మకం.
చాలా వరకు పనిచేస్తుంది. అది లేకపోతే ఇంకా చాలా ప్రాబ్లం ఉండి ఉండొచ్చు.
ఇప్పుడు నీ అమ్మ నీ అక్క వచ్చాక ఇంకా ఏం సెన్సార్ బోర్డు అండి?
ఓకే, అప్ టు సర్టన్ అంటే అది లేకపోతే ఏమొస్తుంది అనేది మనకు తెలియదు కదా.
నేను అనేది ఏంటంటే ఇక ఇప్పుడు ఏముంది అది, ఇప్పుడు ఇప్పుడు పాలిటిక్స్ ఉంది, ముఖ్యంగా మీ స్టేటు.
ఉమ్.
ఆ భాష అందుట్లో దట్టు ఒకప్పుడు హేమాహేమీలో ఉన్న కృష్ణా జిల్లా నాయకులుగా హేమాహేమీలు ఉండేవాళ్ళు,
ఉమ్.
చాలా గొప్ప గొప్ప వ్యక్తులు. అలాంటి కృష్ణా జిల్లాలో వాడే భాష ఎటువంటి భాష వాడుతున్నారు నాయకులు ఇప్పుడు, ఎమ్మెల్యేలు?
అదే అందుకే నేను అనేది బ్యాడ్ ప్రెసిడెన్స్ ఉంది. మీరేమంటున్నారు, బోర్డు పెట్టినంత మాత్రాన అది పనిచేస్తుంది లేదు సెన్సార్ బోర్డు కానీ అంటే ఎందుకు పనిచేయదు? ఏదైనా కరప్షన్ ఉంటేనే కదా పనిచేయంది. అల్టిమేట్గా it comes down to corruption.
That పా become a part of our life.
Corruption అనేది కదా. సో కరప్షన్ ఎలా ఎలిమినేట్ చేయటంలో మనం ఏం చేయగలం? తర్వాత జ్యుడిషియరీ, చాలా జ్యుడిషియరీలో ఏమున్నాయి ప్రాబ్లమ్స్, ఓటింగ్, ఓటింగ్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి.
జ్యుడిషియరీలో మీరేం చేయగలరు?
సరే, అదే అదే చెప్పేది, ఏం చేయగలను అనేది. ఇప్పుడు ఏంటంటే మీకు అంటే బ్రాడ్ ఒక అవుట్లైన్ ఇస్తాను నేను మీకు. ఒకప్పుడు ఏంటంటే ఫస్ట్ ఒక లీడర్ మీద కాంపిటెన్సీ, కాన్ఫిడెన్స్ రావాలి. లీడర్ కనుక కాంపిటెన్సీ ఉంటే కాన్ఫిడెన్స్ రావాలి, నమ్మకం. Social media is a very powerful media today. Society మొత్తాన్ని, దేశాన్ని కానీ ప్రపంచాన్ని కూడా కలపగలిగే శక్తి ఉన్నటువంటిది,
కలపగలిగేది, విద్వేషం నింపగలిగేది.
నింపగలిగేది, రైట్ పీపుల్కి కలపగలిగేది వాడేదాన్ని బట్టి.
ఎస్, దాన్ని వాడేదాన్ని బట్టి.
ఆ మాస్ మూమెంటం వచ్చినప్పుడు ఎనీథింగ్ is possible.
చెప్పండి, మీరు చెప్పండి, నేను చెప్తాను.
ఆ యాంగిల్లో.